Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలంగాణ భాషా దినోత్సవం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Kaloji నారాయణరావు జయంతిని సెప్టెంబర్ తొమ్మిదిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా Kaloji నారాయణరావు జీవితం, అతను చేసినటువంటి సాహిత్య కృషి, సామాజిక కృషి గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. Kaloji నారాయణరావు ఈ పేరు వింటేనే తెలంగాణ భాషకు, తెలంగాణ యాసకు పట్టం కట్టినటువంటి ఒక గొప్ప పేరు మనకు గుర్తుకొస్తుంది. Kaloji నారాయణరావు కర్ణాటక రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలోని రట్టిహల్లి గ్రామంలో పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించారు. తల్లిదండ్రులు తల్లి రమాబాయి, తండ్రి గంగారావు. Kaloji నారాయణరావు పూర్తి పేరు వచ్చేసి రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాస రామ్ రాజా Kaloji. నిజాం కాలంలో భూముల గణాంకాలు చూడడానికి వీరి కుటుంబం వరంగల్ జిల్లాకు వచ్చి మడికొండలో స్థిరపడడం జరిగింది. ఇక Kaloji రచనల విషయానికి వస్తే Kaloji కథలు, నా గొడవ, జీవన గీత, తుది విజయం మనది, తెలంగాణ ఉద్యమ కవితలు, ఇది నా గొడవ, బాపు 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 ఇవి Kaloji నారాయణరావు యొక్క రచనలు. తెలంగాణ మాండలికంలో రచనలు చేయడం Kaloji యొక్క ప్రత్యేకత అని మనం చెప్పుకోవచ్చు. మాండలికాలంటే ఒక భాషలోని ప్రాంతీయ భేదాలను మనం మాండలికాలు అని పేర్కొంటాం. Kaloji నారాయణరావుకు వచ్చిన అవార్డుల విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ ప్రదానం చేయగా కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ పట్టాను ప్రదానం చేసింది. ఖలీల్ జిబ్రాన్ రచించిన ది ప్రాఫెట్ను Kaloji జీవన గీత పేరిట తెలుగులోకి తీసుకువచ్చారు. దీనికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం లభించింది. ఇక Kaloji చేసిన సామాజిక కృషి కావచ్చు, సాహిత్య కృషి విషయానికి వస్తే ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు బహిష్కరణకు గురైనప్పుడు వారిని నాగ్పూర్ విశ్వవిద్యాలయంలో చేర్పించి ఆదుకోవడంలో Kaloji నారాయణరావు పోషించిన పాత్ర అనన్యం అని చెప్పక తప్పదు. అతను ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యునిగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల అరవై వరకు పనిచేశారు. Kaloji కి ఆరేళ్ల వయసులో తల్లి చనిపోయారు. అప్పుడు తన అన్న రామేశ్వరరావు తానే సర్వస్వమై Kaloji ని, ఆయన కుటుంబాన్ని పోషించారు. అందుకే Kaloji నారాయణరావు తన అన్న గురించి పేర్కొంటూ, ఆరవ ఏట మా అన్న భుజాల మీద ఎక్కిన నేను అతను చనిపోయేదాకా దిగలేదు. నేను అతని భుజాల మీదకి ఎక్కడం గొప్ప కాదు, నాకు డెబ్బై ఏళ్ళు వచ్చే వరకు అతను నన్ను దించకుండా ఉండటం గొప్ప అని సోదరుడు చనిపోయినప్పుడు Kaloji ప్రత్యేకంగా పేర్కొనడం జరిగింది. ఇక Kaloji చెప్పిన మాటల విషయానికి వస్తే, అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అంటూ నిర్భయంగా ప్రకటించిన ప్రజాకవి Kaloji. బడి పలుకుల భాష కాదు మనకు, పలుకుబడుల భాష కావాలి అంటూ వాడుక భాషకు, వ్యవహారిక భాషకు, తెలంగాణ భాషకు ఇవ్వాల్సిన ప్రాధాన్యాన్ని చెప్పాడు.
పాలకులు చేసే అన్యాయాలు, అక్రమాలను బ్రతికినంత కాలం తన ప్రభావవంతమైన ఉపన్యాసాలు, కవితల ద్వారా ఎదుర్కొన్నారు. నిజాంను తీవ్రంగా వ్యతిరేకించడం ద్వారా తన కవితలను పదునెక్కించిన Kaloji పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై మూడులో రెండు సార్లు జైలు జీవితం గడిపారు. Kaloji కి మాండలికాలంటే చాలా ఇష్టం. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను నిరసిస్తూ ప్రత్యేక రాష్ట్రం కావాలని నినదించారు. జయప్రకాష్ నారాయణ్ చనిపోయినప్పుడు పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అంటూ Kaloji నివాళులర్పించారు. తన జీవితాన్ని ఆయన అలాగే ప్రజలకు అంకితం చేశారు. ఒక సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటూ ఆలోచన జ్యోతులను వెలిగించిన Kaloji రెండు వేల రెండు నవంబర్ పదమూడున కీర్తిశేషులయ్యారు. కాబట్టి భాష కోసం, సంస్కృతి కోసం ఇక్కడ కృషి చేసినటువంటి Kaloji నారాయణరావు యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడం అనే సాంప్రదాయం మొదలైంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.